తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోని నేతలపై కఠిన చర్యలు చేపట్టాలంటూ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ నేతలు చేపడుతున్న నిరసనలు రోజురోజుకు ఉధృతంగా మారుతున్నాయి మొదటి రోజున శాంతియుతంగా స్వామివారి ప్రతిమకు పాలాభిషేకంతో నిరసన తెలిపిన జనసేన నేతలు నేడు రెండవ రోజున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాజీ టీడీపీ చైర్మన్లు భూమన కరుణాకర్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి మాజీ మంత్రి ఆర్కే రోజా దిష్టిబొమ్మను స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ నందు దగ్గం చేస్తూ సేవ్ టీటీడీ సేవ్ సనాతన ధర్మ నినాదాలను హోరెత్తించారు సేవ్ తిరుమల సేవ్ టిటి సేవ్ సనాతన ధర్మ దేవదేవుడి అయిన తిరుమల లడ్డు అపవిత్రమైంది ఎవరు తప్పిదమో తెలియదు అపవిత్రం జరిగింది నేను దీక్ష తీసుకొని నన్ను నేను హింసించుకుంటూ శారీరక సుఖాలకు దూరంగా దీక్ష చేపడుతున్నాను ప్రాయశ్చిత్తంగా దీక్ష చేపడుతున్నాను రాష్ట్ర ప్రజల్ని దేశ ప్రజల్ని కాపాడునంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపడుతుంటే దానికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు తప్పుకి పురుగొలిపిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పించుకొని నోటికొచ్చినట్టు మాట్లాడతారు అసలు హిందూ సనాతన ధర్మం గురించి తెలుసా రాశ్చిత దీక్ష ఒకటి ఉందని తెలుసా దీక్షలో ఐహిక సుఖాలకు దూరంగా తిండి తింటున్నాడో లేదో నేల మీద పడుకుంటూ రాష్ట్ర ప్రజల కోసం రాశ్చిత దీక్ష చేస్తుంటే నోటికొచ్చినట్టు మాట్లాడే మీరు మనుషులేనని మరొక్కసారి అడుగుతున్నాను నోటికొచ్చినట్టు మాట్లాడే నాయకులకు దీక్షకి అర్థం తెలీదు ప్రజలలో మా రా రోజా గారు చూసినట్లయితే అన్ని ఇళ్ళకి తిరగాల్సిన అవసరం లేదు పై తిరిగి మేము ప్రచారం పూర్తి చేస్తామని చెప్పిన పరిస్థితి మీరు దీక్షల గురించి హిందూ సనాతన ధర్మం గురించి మాట్లాడే అర్హత రెండు కూడా లేవు మన జిల్లా వాస్తవీల ఎందుకు పొన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి మేమంతా సిగ్గుపడుతున్నాం బంది కొవ్వును తిరుమల తిరుపతి ప్రసాదంతో పోల్చి అవమానించారు నిజంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మీకు దిక్కు తెలియడం లేదు హిందువుగా పుట్టిన మీరు సిక్కుపడాల్సిన పరిస్థితి ఉంది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు దుర్గమ్మ గుడి మెట్లు కడిగిన పవన్ కళ్యాణ్ గారిని చూసి ఉప్పొంగిపోయారు ఎప్పుడో విగ్రహాలు చోరీ గురైతేనో హిందూ రథాలు తగలబడితేనో లేకపోతే విగ్రహాల తల నరికినప్పుడు వీధుల మీదకి ఎక్కి గమ్ముకైపోయే హిందువులందరూ కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడగలిగిన గురువు ఒక్క పవన్ కళ్యాణ్ గారే అని ఈరోజు గుర్తు అడిగారు ఈరోజు అందరూ కూడా ఆయన చేస్తున్న ఈ పదకొండు రోజుల దీక్షకి మద్దతు పలకాల్సిందే ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతను కూడా ఈరోజు గుర్తు చేసుకుంటూ ఆయన దీక్ష చేసి పదకొండు రోజులు కూడా మేము అందరం మద్దతుగా జిల్లాలో ఏదో ఒక కార్యక్రమం రూపంలో హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతని మేము తెలుపుతాం ప్రకాష్ రాజ్ గారు ఇతర మతాలకు ఏదైనా ఇబ్బంది జరిగితే వెంటనే ట్విట్టర్ వేదికగా మీడియాలో మాట్లాడే మీరు ఈరోజు మా హిందూ మతానికి అన్యాయం జరిగింది అంటున్నామే కానీ పరమతాలను దూషించడం లేదు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఏం మాట్లాడుతున్నారో అది తెలుసుకొని మాట్లాడాల్సిందిగా మేము అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున మేము నివేదిస్తున్నాం ఇది సెన్సిటివ్ మ్యాటర్ కాదు ఇట్స్ మ్యాటర్ అబౌట్ సనాతన ధర్మ ప్రతి హిందువు కూడా దీన్ని ఖండించాల్సిందే ఆ రోజు కలుషిత నెయ్యికి కారణమైన ప్రతి ఒక్కరిని కూడా న్యాయపరమైన చర్యలు తీసుకొని శిక్షించాల్సిందే దీనికి అందరూ కూడా మద్దతు తెలపాలని కోరుకుంటున్నాను పవన్ కళ్యాణ్ గారి దీక్ష సబలీకృతం కావాలని అమంగళమైన పని జరిగింది ప్రజలందరూ కూడా దానికి బాధ్యులు కాకుండా కాపాడే దిశగా నన్ను రాయే దీక్ష జయప్రదం కావాలని కోరుకుంటున్నాను జై జనసేన జై ఈరోజు మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కలుషితం చేసినటువంటి వైసీపీ నాయకులారా ఇంకా మారరా నేను మిమ్మల్ని సోటిగా అడిగేది ఒకటే మన టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు దొంగ ప్రమాణాలు చేస్తున్నాడు ఎవరైనా ప్రమాణం చేస్తే కర్పూరం చేతిలో పెట్టుకొని చేస్తారు ఈయన ఒక గిన్నెలో పెట్టి తిప్పుతా మా కుటుంబం నాశనం అయిపోద్ది దొంగ ప్రమాణాలు చేస్తున్నాడు ఇట్లాంటి ప్రమాణాలు కదా కరుణాకర్ రెడ్డి నువ్వు చేయాల్సింది చేతిలో పెట్టుకొని ప్రమాణం చేస్తే నీ చేయి కాలిందంటే నువ్వు తప్పు చేసినట్టు అదే కాలేదంటే నువ్వు సూపర్ ఒప్పుకుంటావు అదే విధంగా నిన్న మన్నాడు దాకా స్వీడన్ లో కాని ఆదిమూలం గెస్ట్ హౌస్ లో కాని ఎక్కడ పడితే అక్కడ రకరకాల డ్రెస్సులు వేసుకొని డైమండ్ రాణి రోజా ఆమె కూడా వెంకటేశ్వర స్వామి గారి గురించి మాట్లాడుతుంది అంటే ప్రాయశ్చిత దీక్ష అంటే అర్థం తెలియని డైమండ్ రాణి కూడా మాట్లాడుతుంది ఏమని మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిది దొంగ దీక్ష అని ఏమి మీరు చేయొచ్చు కదా దీక్షలు ఈరోజు వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పి అందరు చెప్తున్నారు మీరు తప్పు చేయకపోతే మీరు వచ్చి దీక్ష చేయండి ఒప్పుకుంటాం అదేవిధంగా ఆయన ఎవరు ఆయన రికార్డ్ ఆన్సర్ అంబటి రాంబాబు అయ్యా నువ్వు రికార్డ్ డాన్సులు వేసుకోవడానికి పనికి వస్తావు నువ్వు కూడా మా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నావు అసలు నీకు మీరు చేసిన పాపాలన్నీ ఇంత ఇంత ఇంతయి మొన్న వరదల్లో దుర్గమ్మ కరుణించి అక్కడ చేసినటువంటి పాపాలన్నిటిని కడిగేయాలని చూస్తే దానికి కూడా మీరు కన్నుల కొద్ది బరువు గల పడవల్ని అక్కడ అడ్డం వేసి ఆ పాపాలను ఆపారు మీరు మీరు రాష్ట్రానికి చేసింది ఏమి లేదు పాపాలు ఓడిగట్టారు మీకు ఇదే పత్రికాముఖంగా తెలియజేసుకుంటారు మీరు వెంకటేశ్వర స్వామి ఏడుకొండల స్వామి విషయంలో తప్పు చేశారు మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వెంకటేశ్వర స్వామికి అయితే పద్దెనిమిది వందల యాభై రూపాయలు పెట్టి కొద్ది నీళ్ళు ప్రసాదం పెడతాడంట ఆయన భక్తులకు మటుకు జంతువులు ఓం నమో నారాయణాయ మహా నమో మహా ఆ దేవుదేవునికి రోజు నిత్యం నైవేద్యంగా ఇచ్చే ప్రసాదం అపవిత్రం జరిగింది ఆ పవిత్ర అపవిత్రానికి కారణం పాలకులు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు డైమండ్ రాణి రోజా గారు అదేవిధంగా ఇంకొక చైర్మన్ వచ్చి కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళ వల్ల తిరుమల అపవిత్రం జరిగింది ఆ దేవదేవు ఆ దేవదేవుని ప్రతి ఒక్కరూ ప్రపంచ దేశాల్లోనే పూజింపబడే ఆ దేవదేవునికి నైవేద్యంగా పెట్టే ప్రసాదంలోనే కల్తీ జరిగింది ఆ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు కూడా తిరుమల నుంచి వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై ప్రసాదం ఇచ్చినట్టు భావిస్తారు ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రసాదాన్ని ప్రపంచ దేశాల్లోనే పవిత్రంగా పూజిస్తారు పవిత్రంగా ప్రసాదాన్ని తీసుకుంటారు పవిత్రతోనే తింటారు కూడా ఆ పవిత్రాన్ని అపవిత్రం చేశారు వైఎస్ఆర్ సిపి నాయకులు వాళ్ళు దెయ్యాలకు వేదాలు వల్లించినట్టు అట్లా వర్ణిస్తున్నారు గత పాలకులు చేసిన అవినీతి మయం అయిపోయింది ధర్మాన్ని కాపాడేదానికి కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి కదిలి వచ్చాయి ఈరోజు వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినాయి గతంలో ఎవరు చేయని విధంగా అరాచకాలు చేశారు వ్యవస్థనే సర్వనాశనం చేశారు ఒక ఆయన వైఎస్ఆర్ అధికార ప్రతినిధి కాకుమాను రాజశేఖర్ మాట్లాడతాడు నీతి నిజాయితీని గురించి అయ్యా నీకేమి తెలుసు మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అర్హత లేదు నీకు మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రజల కోసం కష్టపడి పనిచేస్తున్నారు ఎవరు చేయని విధంగా ఈరోజు దుర్గాదేవి విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారి మెట్లు శుద్ధి చేశారు మీరు చేయగలరా మీ నాయకుడు చేయగలరా మీరు విమర్శించే స్థాయి లేదు మీకు అర్హత కూడా లేదు ఇంకొక ఉన్నాడు నెల్లూరులో లాయర్ ఆయన పొన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి సుధాకర్ రెడ్డి నీకు ఒక నిజాయితీ అనేది ఉందా డబ్బులు ప్రతి ఒక్కరూ సంపాదిస్తారు అధర్మంగా సంపాదించడం మంచిది కాదు అది నీకు నీ బిడ్డలకు కూడా మంచిది కాదు నువ్వు ఆ విధంగా మాట్లాడబాక మన హిందూ ధర్మాన్ని హింసించటం నీకు పద్ధతి కాదు నీకు ఖబర్దార్ సుధాకర్ రెడ్డి గారు నువ్వు ఒక అడ్వకేట్వి నువ్వు ప్రజలకి ధర్మాన్ని పాటించాల్సిన శక్తి సామర్థ్యాలు చెప్పాల్సిన పరిస్థితి నీది అలాంటి వ్యక్తి నువ్వు అధర్మానికి మాట్లాడుతున్నావు నీ నాయకుడు అవినీతి